ల్యాబ్ అనగానే మనకు తెల్ల కోట్లు, రంగురంగుల ద్రవాలతో నిండిన టెస్ట్ ట్యూబ్లు, ఆ ఏవో క్లిష్టమైన పరికరాలు గుర్తుకొస్తాయి. అదొక గది, అంతే. కాని మనకొందిన ఈ పత్రాలను చూశాక నాకర్థమైందేంటంటే అది కేవలం ఒక ప్రదేశం కాదు, అదొక ఆలోచనా విధానం, ఒక సూక్ష్మ ప్రపంచమన్నమాట. ఈరోజు మనం ఒక సైన్స్ ల్యాబ్ తలుపులు తెరిచి లోపల ఏం జరుగుతుందో వివరంగా చూద్దాం. అసలు దాని ఉద్దేశమేంటి, దాన్ని నడపడం వెనుక ఎంత పెద్ద వ్యవస్థ ఉంటుంది, ఇంకా అక్కడ భద్రతకు ఎందుకంత ప్రాధాన్యతిస్తారు అనే విషయాలను కొంచెం లోతుగా చర్చిద్దాం.
చాలామంది ల్యాబ్ అంటే కేవలం ప్రయోగాలు చేసే చోటు అనుకుంటారు. కాని దాని అసలు సూత్రం చెయ్యడం ద్వారా నేర్చుకోవడం, లెర్నింగ్ బై డూయింగ్. పుస్తకంలో చదివిన ఒక సిద్ధాంతం, ఉమ్, ఉదాహరణకు గురుత్వాకర్షణ సూత్రం, నిజంగా ఎలా పనిచేస్తుందో స్వయంగా చేసి చూసినప్పుడు కలిగే అనుభూతి వేరు. ల్యాబ్ అనేది విద్యార్థులకు ఆ అవకాశం ఇస్తుంది. వాళ్లను కేవలం సమాచారాన్ని తీసుకునేవారిగా కాకుండా ప్రశ్నలడిగే, పరిశీలించే మరియు సొంతంగా ఒక నిర్ధారణకు వచ్చే శాస్త్రవేత్తలుగా మారుస్తుంది.
సరే, దీన్ని కొంచెం విడమరిచి చూద్దాం. ఆ ల్యాబ్లో ప్రయోగాలు చేయడం వల్ల ప్రాక్టికల్ నైపుణ్యాలు వస్తాయన్నది నిజమే. పరికరాలు ఎలా పట్టుకోవాలి, రసాయనాలు ఎలా కలపాలి వంటివి నేర్చుకుంటారు. కానీ ఈ పత్రాల్లో శాస్త్రీయ వైఖరిని పెంపొందిస్తుంది అని రాశారు. అంటే ఏంటి? ప్రయోగాలు చేస్తే వైఖరి ఎలా మారుతుంది?
ఆ ఇక్కడే అసలు విషయముంది. శాస్త్రీయ వైఖరి అంటే ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మకుండా రుజువుల కోసం వెతకడం. ఒక ప్రయోగం చేసినప్పుడు ఊహించిన ఫలితం రాకపోవచ్చు. అప్పుడు ఎందుకు రాలేదు అని ఆలోచించడం మొదలుపెడతారు. పరికరంలో లోపముందా? నేను తీసుకున్న కొలతలు తప్పా? లేదా నేను అర్థం చేసుకున్న సిద్ధాంతంలోనే ఏమైనా పొరపాటుందా? ఈ రకమైన విశ్లేషణాత్మక ఆలోచన, ఆ సమస్యను పరిష్కరించే నైపుణ్యం ల్యాబ్లోనే ఎక్కువగా అలవడుతుంది. అది వాళ్ళ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది.
అంటే ఇది కేవలం సబ్జెక్ట్ నేర్చుకోవడం కాదు, ఒక రకమైన మానసిక శిక్షణ అన్నమాట. ఇక్కడ మరో ఆసక్తికరమైన పాయింట్ ఉంది, బృందంలో పనిచేయడం. నిజం చెప్పాలంటే స్కూల్ ప్రాజెక్టులలో గ్రూప్ వర్క్ అంటే ఒకరిద్దరు కష్టపడతారు, మిగతా వాళ్ళు చూస్తూ ఉంటారు. ల్యాబ్లో కూడా అలాగే జరగదా?
మంచి ప్రశ్న. సాధారణ ప్రాజెక్టులకు ల్యాబ్ పనికి తేడా ఉంది. ఒక మంచి ల్యాబ్ వ్యవస్థలో ప్రయోగాన్ని చిన్న చిన్న పనులుగా విడగొడతారు. ఒకరు రీడింగ్స్ తీసుకోవాలి, మరొకరు సమయాన్ని నమోదు చేయాలి, ఇంకొకరు పరికరాలను అమర్చాలి. ప్రతి ఒక్కరికి ఒక నిర్దిష్టమైన బాధ్యత ఉంటుంది. ఒకరి పని మీద మరొకరి పని ఆధారపడి ఉంటుంది. దీనివల్ల ప్రతి ఒక్కరూ చురుకుగా పాల్గొనక తప్పదు. ఇది నిజమైన సహకారాన్ని, బాధ్యతను నేర్పుతుంది.
తరగతి గదిలో ఉపాధ్యాయుడు పాఠం చెప్తుంటే వంద మందిలో ఒకరిగా ఉంటారు. కాని ల్యాబ్లో ఐదారు మంది ఉన్న చిన్న బృందంలో ఉపాధ్యాయుడితో నేరుగా మాట్లాడే అవకాశం దొరుకుతుంది. ఆ వ్యక్తిగత శ్రద్ధ వాళ్లలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది.
ఓకే, ఇప్పుడు నాకు స్పష్టంగా అర్థమైంది. అంటే ల్యాబ్ అనేది కేవలం సైన్స్ నేర్పే చోటు కాదు, జీవిత నైపుణ్యాలు నేర్పే ఒక శిక్షణా కేంద్రం లాంటిది. అయితే అన్ని ల్యాబ్లో ఒకేలా ఉండవు కదా. మన దగ్గరున్న సమాచారం ప్రకారం రకరకాల ల్యాబులుంటాయి. కెమిస్ట్రీ ల్యాబ్లో ఉండే ఘాటైన వాసనలు, ఫిజిక్స్ ల్యాబ్లో పరికరాల శబ్దాలు వేర్వేరుగా ఉంటాయి. వాటి మధ్య తేడాలేంటి?
ఖచ్చితంగా ప్రతి శాస్త్ర విభాగానికి దాని స్వంత అవసరాలుంటాయి. ఉదాహరణకు భౌతిక శాస్త్రం అంటే ఫిజిక్స్ ల్యాబ్ని తీసుకుందాం. అక్కడ ఎక్కువగా మెకానిక్స్, కాంతి, విద్యుత్కు సంబంధించిన ప్రయోగాలుంటాయి. అందుకని అక్కడ పెద్ద పెద్ద బల్లలు, విద్యుత్ సరఫరా కోసం పవర్ పాయింట్లు, లోలకాలు వేలాడదీయడానికి బలమైన పైకప్పులుంటాయి. అక్కడ వస్తువులను కొలవడం, లెట్టించటం ముఖ్యం.
ఇక రసాయన శాస్త్రం అంటే కెమిస్ట్రీ ల్యాబ్ సంగతి వేరు. అక్కడ రసాయనాలతో పనిచేయాలి కాబట్టి ప్రమాదం ఎక్కువ. నాకు గుర్తున్నంతవరకు అక్కడ గాలి, వెలుతురు చాలా ఎక్కువగా ఉంటాయి.
అవును, వెంటిలేషన్ చాలా ముఖ్యం. కొన్ని ప్రయోగాలలో విషవాయువులు వెలువడవచ్చు. అందుకే అక్కడ పొగను బయటకు పంపే ఫ్యూమ్ హుడ్స్ ఉంటాయి. నీటి సరఫరా నిరంతరం ఉండాలి. ఎందుకంటే ఏ రసాయనం మీద పడినా వెంటనే కడుక్కోవాలి. బల్లల మీద యాసిడ్ వంటివి పడినా పాడవకుండా ఉండే ప్రత్యేకమైన గ్రానైట్ లేదా టైల్స్ ఉంటాయి. ఇది పూర్తిగా భద్రతను దృష్టిలో పెట్టుకుని నిర్మించిన ప్రదేశం.
మరి జీవశాస్త్రం అంటే బయాలజీ ల్యాబ్. మనం చిన్నప్పుడు కప్పలను కోసి చూసేవాళ్లం, గుర్తుందా? ఆ వాతావరణం ఎలా ఉంటుంది?
ఆ జ్ఞాపకాలు అందరికీ ఉంటాయి. బయాలజీ ల్యాబ్లో ప్రధానంగా సూక్ష్మదర్శినులు, మైక్రోస్కోప్లుంటాయి. స్లైడులు, నమూనాలను భద్రపరచడానికి గాజుపాత్రలు, ఆ డిసెక్షన్ చేయడానికి ట్రేలు, పరికరాలు ఉంటాయి. ఇక్కడ పరిశుభ్రత చాలా ముఖ్యం. ఇక ఈ రోజుల్లో వీటన్నిటితో పాటు కంప్యూటర్ ల్యాబ్లు కూడా చాలా కీలకంగా మారాయి.
అవును, కొన్ని ప్రయోగాలు నిజ జీవితంలో చేయడం చాలా ప్రమాదకరం లేదా కొన్ని కోట్ల ఖర్చుతో కూడుకున్నవి. అణు రియాక్టర్ ఎలా పనిచేస్తుందో ల్యాబ్లో చేసి చూపించలేం కదా. అలాంటి వాటిని కంప్యూటర్లో సిమ్యులేషన్ ద్వారా సురక్షితంగా చేసి చూపించవచ్చు. డేటాను విశ్లేషించడానికి కూడా కంప్యూటర్లు చాలా అవసరం.
సరిగ్గా చెప్పారు. ఇక చివరగా సాధారణ సైన్స్ ల్యాబ్. ఇది ప్రాథమిక పాఠశాలల్లో ఉంటుంది. అక్కడ అన్ని విభాగాలకు సంబంధించిన ప్రాథమిక ప్రయోగాలను ఒకే చోట చేసేలా ఏర్పాట్లు ఉంటాయి.
సరే, మనకు రకరకాల ల్యాబ్లు ఉన్నాయని, వాటి ఉద్దేశ్యాలు వేరని అర్థమైంది. కానీ ఒక ఫిజిక్స్ ల్యాబ్లో వందలాది పరికరాలు, కెమిస్ట్రీ ల్యాబ్లో లెక్కలేనన్ని రసాయనాలు ఉంటాయి. ఇంత గందరగోళాన్ని ఎలా అదుపులో ఉంచుతారు? తెరవెనుక అసలు కథేంటి? అదే ఈ ల్యాబ్ నిర్వహణ.
ఈ పత్రాల్లో టైం టేబుల్ గురించి రాశారు. సైన్స్ క్లాసులకు ఎప్పుడూ డబుల్ లేదా ట్రిపుల్ పీరియడ్లు ఎందుకు పెడతారు?
దానికొక బలమైన కారణముంది. ఒక ప్రయోగాన్ని పూర్తి చేయడానికి చాలా దశలుంటాయి. మొదట కావాల్సిన పరికరాలు, రసాయనాలను స్టోర్ రూమ్ నుండి తెచ్చుకోవాలి. వాటిని ప్రయోగానికి అనుగుణంగా అమర్చుకోవాలి. దీనికే దాదాపు పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది. ఆ తర్వాత ప్రయోగం చేసి రీడింగ్స్ తీసుకోవాలి. ఇది మరో ముప్పై నిమిషాలు పట్టొచ్చు. చివరగా అన్ని పరికరాలను శుభ్రం చేసి వాటి స్థానాల్లో తిరిగి పెట్టాలి. ఈ పనులన్నీ ఒక సాధారణ నలభై ఐదు నిమిషాల పీరియడ్లో చేయడం అసాధ్యం. తొందరపడితే ప్రయోగం తప్పుపోవచ్చు లేదా ప్రమాదాలు జరగవచ్చు. అందుకే కనీసం రెండు పీరియడ్లు కలిపి కేటాయిస్తారు.
అంటే నిర్వహణలో సమయపాలన చాలా ముఖ్యమన్నమాట. మరి నోటీస్ బోర్డు సంగతేంటి? అదొక సాధారణ బోర్డే కదా?
మనమలా అనుకుంటాం, కానీ ల్యాబ్లో అది ఒక కమ్యూనికేషన్ కేంద్రం. ఏ రోజు ఏ బృందం ఏ ప్రయోగం చెయ్యాలో తెలిపే టైం టేబుల్ దానిపై ఉంటుంది. పాటించాల్సిన భద్రతా నియమాలు పెద్ద అక్షరాలతో రాసి ఉంటాయి. కొత్తగా వచ్చిన పరికరాల వివరాలు, చేయకూడని పనుల జాబితా, ఇలా కీలకమైన సమాచారం అంతా అక్కడే ఉంటుంది. అది అందరినీ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంచుతుంది.
ఇక నిల్వ వ్యవస్థ, స్టోరేజ్, ఇది చాలా క్లిష్టంగా అనిపిస్తుంది. వేల కొద్ది వస్తువులు, వాటిని ఎలా నిర్వహిస్తారు?
దీని వెనుక ఒక పక్కా ప్రణాళిక ఉంటుంది. తరచుగా ఉపయోగించే పరికరాలు, అంటే టెస్ట్ ట్యూబులు, బీకర్లు వంటివి విద్యార్థులకు సులభంగా అందేలా బయట అల్మారాలలో పెడతారు. ఖరీదైనవి, సున్నితమైనవి అంటే మైక్రోస్కోపులు, ఎలక్ట్రానిక్ బ్యాలెన్సులు వంటివి లాక్ చేసి ఉన్న బీరువాల్లో భద్రపరుస్తారు. ప్రమాదకరమైన ఆమ్లాలను, రసాయనాలను వేరే గదిలో గాలి, వెలుతురు తగిలేలా ఒకదానికొక్కటి దూరంగా ఉంచుతారు. ప్రతి సీసా మీద, ప్రతి పరికరం మీద స్పష్టమైన లేబుల్ ఉంటుంది. ఈ వ్యవస్థ లేకపోతే అవసరమైన వస్తువును వెతకడానికే సగం సమయం వృధా అవుతుంది.
ఈ పనులన్నీ ఎవరు చూసుకుంటారు? దీనికోసం ప్రత్యేకంగా సిబ్బంది ఉంటారు కదా? ల్యాబొరేటరీ అసిస్టెంట్ పాత్రేమిటి?
ల్యాబొరేటరీ అసిస్టెంట్ ఆ ల్యాబ్కు సంరక్షకులు లాంటివాళ్లు. వాళ్ళు కేవలం ల్యాబ్ని శుభ్రంగా ఉంచడమే కాదు, ప్రయోగానికి ముందు రోజు అన్ని పరికరాలు, రసాయనాలు సిద్ధంగా ఉన్నాయో లేదో చూసుకుంటారు. స్టాక్ ఎంతుందో, ఏవి అయిపోతున్నాయో లెక్కలు రాసుకుంటారు. ఎవరైనా విద్యార్థి పొరపాటున ఏదైనా పరికరం పగలగొడితే దాన్ని నమోదు చేసుకుంటారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రథమ చికిత్స అందించడంలో కూడా వారికి శిక్షణ ఉంటుంది. వాళ్ళు లేకపోతే ల్యాబ్ సక్రమంగా నడవడం చాలా కష్టం.
ఒక్క నిమిషం, నేను ఈ పత్రాలలో చూస్తున్నది నిజమేనా? ప్రతి వస్తువుకు, అంటే గాజు బీకర్ల నుండి యాసిడ్ల వరకు వేరువేరు రిజిస్టర్లు ఉంటాయా?
ఇది కొంచెం అతిగా, అనవసరమైన పేపర్ వర్కులాగా అనిపించడం లేదా?
బయట నుండి చూస్తే అలాగే అనిపిస్తుంది. కానీ ఇది అతి కాదు, శాస్త్రానికి వెన్నెముక. ఇది జవాబుదారీతనాన్ని, భద్రతను, భవిష్యత్ ప్రణాళికను నిర్ధారిస్తుంది. ఉదాహరణకు, నేను ఈరోజు హైదరాబాద్లో చేసిన ఒక ప్రయోగాన్ని మీరు రేపు చెన్నైలోని ల్యాబ్లో చెయ్యాలన్నా అవే ఫలితాలు రావాలి. అలా రావాలంటే నేను ఏ కంపెనీకి చెందిన రసాయనాన్ని ఎంత పరిమాణంలో వాడానో మీకు ఖచ్చితంగా తెలియాలి కదా. ఈ రిజిస్టర్లు ఆ గ్యారంటీ ఇస్తాయి. అందుకే సైన్స్లో పునరావృతం, రీప్రొడ్యూసబిలిటీ అనేది చాలా ముఖ్యం.
వావ్! ఈ కోణంలో నేను ఆలోచించలేదు. అయితే ఈ రిజిస్టర్లు ఎన్ని రకాలు? మన దగ్గరున్న సమాచార ప్రకారం ఐదు రకాలున్నాయి.
అవును. మొదటిది శాశ్వత స్టాక్ రిజిస్టర్. ఇవి ల్యాబ్ యొక్క ఆస్తులు, సులభంగా పగలని, వినియోగం కాని వస్తువులు. ఉదాహరణకు మైక్రోస్కోపులు, ఐరన్ స్టాండ్లు, అయస్కాంతాలు. వీటిని ఒకసారి కొంటే ఏళ్ల తరబడి ఉంటాయి. వీటిని ఆడిటింగ్ కోసం, ఇన్సూరెన్స్ కోసం ఉపయోగిస్తారు.
రెండవది విరిగే స్టాక్ రిజిస్టర్. పేరులోనే ఉంది, ఇది గాజు సామాను కోసం. టెస్ట్ ట్యూబ్లు, బీకర్లు, ఫ్లాస్కులు వంటివి. రోజూ ఎన్ని పగిలిపోయాయి, నెలాఖరుకు ఎన్ని మిగిలాయి, కొత్తవి ఎన్ని కొనాలి అనే లెక్క దీని ద్వారా తెలుస్తుంది. ఇది బడ్జెట్ను నియంత్రించడంలో సహాయపడుతుంది.
సరిగ్గా చెప్పారు. మూడోది వినియోగ స్టాక్ రిజిస్టర్. ఇది కిరాణా దుకాణంలో సరుకుల లెక్కలాంటిది. ఆమ్లాలు, లవణాలు, ఆల్కహాల్ వంటివి వాడే కొద్దీ అయిపోతాయి. ఏ రసాయనం ఎంత మిగిలుంది, ఎప్పుడు ఆర్డర్ చేయాలో తెలుసుకోవడానికి ఇది తప్పనిసరి. కొన్ని రసాయనాలకు ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది. దాన్ని కూడా ఇందులో నమోదు చేస్తారు.
అంటే ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది. ఇక నాల్గోది ఆర్డర్ రిజిస్టర్. ఇది మనం ఆన్లైన్లో కొన్న వస్తువుల హిస్టరీ లాంటిది. ఏ వస్తువు, ఏ తేదీన, ఏ కంపెనీ నుండి ఎంత ధరకు కొన్నామనే వివరాలుంటాయి. ఒకవేళ కొన్న పరికరం సరిగ్గా పనిచేయకపోతే ఈ రిజిస్టర్ ఆధారంగా సప్లయర్ను సంప్రదించవచ్చు.
తమకు ప్రయోగాల కోసం కొత్తగా కావలసిన వస్తువులు లేదా పరికరాల గురించి ఇందులో రాస్తారు. ల్యాబ్ ఇన్ఛార్జి వీటిని పరిశీలించి బడ్జెట్ను బట్టి, ప్రాధాన్యతను బట్టి కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఈ ఐదు రిజిస్టర్లు కలిసి ఒక పటిష్టమైన వ్యవస్థను ఏర్పరుస్తాయి. దీనివల్ల వనరులు వృధా కావు, ప్రతి పైసాకు లెక్క ఉంటుంది మరియు ల్యాబ్ ఎల్లప్పుడూ సన్నద్ధంగా ఉంటుంది.
ఇన్ని రసాయనాలు, గాజు సామాను, విద్యుత్ పరికరాలు ఉన్నప్పుడు నాకైతే కొంచెం భయంగా ఉంటుంది. పొరపాటున ఏమైనా అయితే పరిస్థితేంటి? భద్రతా విషయంలో ఎలాంటి నియమాలుంటాయి?
మీ భయం అర్థం చేసుకోగలిగిందే. అందుకే ల్యాబ్లోకి అడుగుపెట్టే ముందు భద్రత గురించే మొదటి పాఠం చెప్తారు. భద్రత విషయంలో ఏమాత్రం రాజీపడరు. కొన్ని నియమాలు చాలా కఠినంగా ఉంటాయి. ఉదాహరణకు ల్యాబ్ కోట్, సేఫ్టీ గాగుల్స్, కళ్లజోడు లేకుండా లోపలికి అనుమతించరు.
నాకు గుర్తుంది, ఒకసారి ఒక విద్యార్థి తొందర్లో ఆమ్లాన్ని నీటిలో కలపడానికి బదులు నీటిని ఆమ్లంలో పోశాడు. అది ఒక్కసారిగా చిమ్మింది. అదృష్టవశాత్తు అతను సేఫ్టీ గాగుల్స్ పెట్టుకున్నాడు. దాంతో అతని కళ్ళు సురక్షితంగా ఉన్నాయి. ఆ రోజు తెలిసింది ఆ నియమాలు ఎందుకంత కఠినంగా ఉంటాయో.
అంటే ప్రతి నియమం వెనుక ఒక అనుభవం, ఒక కారణముంటుందన్నమాట. ఇంకా ఎలాంటి నియమాలుంటాయి?
చాలా ఉంటాయి. ల్యాబ్లో తినడం, తాగడం, పరుగెత్తడం పూర్తిగా నిషిద్ధం. అనుమతి లేకుండా ఏ ప్రయోగాన్ని సొంతంగా చేయడానికి వీల్లేదు. జుట్టు పొడవుగా ఉంటే వెనక్కి కట్టుకోవాలి. పనిచేసే ప్రదేశాన్ని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా పగిలిపోయిన గాజు ముక్కలను నేరుగా చెత్తబుట్టలో వేయకూడదు. వాటికోసం ప్రత్యేకంగా ఒక డబ్బా ఉంటుంది, అందులోనే వేయాలి. ఎందుకంటే చెత్త తీసే సిబ్బందికి గాయాలు కావచ్చు. ఈ చిన్న చిన్న విషయాలే పెద్ద ప్రమాదాలను నివారిస్తాయి.
ఇంత జాగ్రత్తగా ఉన్నా కొన్నిసార్లు అనుకోనివి జరగవచ్చు. ఒకవేళ ప్రమాదం జరిగితే వెంటనే ఏం చెయ్యాలి?
దానికి కూడా స్పష్టమైన మార్గదర్శకాలుంటాయి. మొదటి సూత్రం, ఏ ప్రమాదాన్ని దాచిపెట్టకూడదు, ఎంత చిన్నదైనా సరే. వెంటనే పర్యవేక్షకుడికి తెలియజేయాలి. ఒకవేళ ఏదైనా రసాయనం చర్మంపై పడితే ఏమాత్రం ఆలోచించకుండా ఆ భాగాన్ని కనీసం ఇరవై నిమిషాల పాటు ధారగా పారే నీటితో కడగాలి. అందుకే ల్యాబ్లో ఎప్పుడూ నీటి సరఫరా ఉంటుంది.
ఒంటరిగా ఉన్నప్పుడు ప్రమాదం జరిగితే లేదా గాయమైతే?
అందుకే మరో ముఖ్యమైన నియమం ఏంటంటే, ఎప్పుడూ ల్యాబ్లో ఒంటరిగా పనిచెయ్యకూడదు. కనీసం ఇద్దరుండాలి. ఒకవేళ ఏదైనా గాయమైతే సహాయం కోసం గట్టిగా అరవాలి లేదా ఎమర్జెన్సీ అలారం బటన్ నొక్కాలి. ఏదైనా వైరు తెగిపోయున్నా, పరికరం నుండి పొగ వస్తున్నా దాన్ని ముట్టుకోకుండా వెంటనే రిపోర్ట్ చేయాలి.
మరి ప్రథమ చికిత్స సంగతి, దీనికి ఎలాంటి ఏర్పాట్లుంటాయి?
ఇది చాలా కీలకమైన అంశం. ల్యాబ్లోకి ప్రవేశించిన ప్రతి ఒక్కరూ మూడు ముఖ్యమైన ప్రదేశాలెక్కడున్నాయో తెలుసుకోవాలి. ఒకటి, ఫస్ట్ ఎయిడ్ కిట్. చిన్న గాయాలకు, కాలిన గాయాలకు మందులు ఇందులో ఉంటాయి. రెండు, ఐవాష్ స్టేషన్. రసాయనాలు కళ్లలో పడినప్పుడు ఇది ప్రాణాలను కాపాడుతుంది. కళ్లను నేరుగా ఆ స్టేషన్ కింద పెట్టి నీటితో శుభ్రం చేసుకోవాలి. మూడు, సేఫ్టీ షవర్. శరీరంపై ఎక్కువ మొత్తంలో రసాయనం లేదా మంటలంటుకుంటే దీని కింద నిలబడితే పైనుంచి నీళ్లు ధారగా పడతాయి. ఈ మూడు ఎక్కడున్నాయో తెలియడం ప్రతి ఒక్కరి బాధ్యత.
మొత్తం మీద చూస్తే మొదట్లో మనం ల్యాబ్ అంటే ఏదో ప్రయోగాలు చేసే గది అనుకున్నాం. కాని ఇప్పుడది ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి, ఒక ఆలోచనా విధానమని అర్థమైంది. టైంటేబుల్ నుండి రిజిస్టర్ల వరకు, భద్రతా నియమాల నుండి ప్రథమ చికిత్స వరకు ప్రతి చిన్న అంశం వెనుక ఒక పెద్ద కారణముంది. అదేంటంటే శాస్త్రీయ అన్వేషణను సురక్షితంగా, సమర్థవంతంగా మరియు పునరావృతం చేయడానికి వీలుగా మార్చడం. ఇది కేవలం సైన్స్ కోసం కాదు, ఒక వ్యవస్థ ఎలా పనిచేయాలో చెప్పే ఒక గొప్ప ఉదాహరణ.
ఖచ్చితంగా.
మనం ఈరోజు ల్యాబ్ లోపలున్న నియమాలు, నిర్మాణాలు, ఆ, భద్రతా చర్యల గురించి వివరంగా చర్చించాం. ఇవన్నీ ఒక శాస్త్రీయ దృక్పథాన్ని నిర్మించడానికి దోహదపడతాయి. అయితే ఈ చర్చ ముగించే ముందు ఒక ఆలోచన. ఈ క్రమబద్ధమైన పరిశీలన, ప్రతి విషయాన్ని జాగ్రత్తగా నమోదు చేయడం మరియు భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం వంటి సూత్రాలు కేవలం ల్యాబ్కే పరిమితమా? లేక మనం మన రోజువారీ జీవితంలో సమస్యలను పరిష్కరించడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి లేదా ఒక పనిని మెరుగ్గా చేయడానికి చేపట్టే మన వ్యక్తిగత ప్రయోగాలకు ఈ సూత్రాలను ఎలా వర్తింపజేసుకోవచ్చు?